హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈ వీడియోలో మీకు గొల్లపూడిలో రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, గ్రౌండ్ floor north ఫేసింగ్తో ఉన్న ఫ్లాట్ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లివింగ్ ఏరియా అయితే చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. Common area one twenty S F T అండి. కార్ పార్కింగ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. టోటల్ లెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అయితే ఈ ఫ్లాట్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోరు నార్త్ ఫేసింగ్తో ఉంటుందండి. గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో రీసేల్ ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఆరు గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడండి ఫ్రెండ్స్, కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. అటాచ్డ్ వాష్రూమ్తో ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. కిచెన్ ఏరియా కిచెన్ ఏరియా పక్కన వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. మీరు ఫ్లాట్ విజిట్ చేసి ఓకే అనుకుంటే రేట్ తగ్గించే అవకాశం ఉందండి. కిచెన్ పక్కన వాష్ ఏరియా అండి. ఇదంతా కూడా స్పేషియస్ స్పేషియస్ లివింగ్ హాలు, బెడ్రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ అండి ఇది, చిల్డ్రన్స్ బెడ్రూము. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం అండి. Thirty six lakhs eleven twenty ఎస్ఎఫ్టీతో ముప్పై ఆరు గజాలు యూడిఎస్తో ఉంటుందండి. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. Thank you.